The federal ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. మనం ప్రస్తుతం అమరావతిలోని ఆంధ్రప్రదేశ్ సచివాలయం నిర్మించే ప్రాంతంలో ఉన్నాం. గతంలో ఫౌండేషన్ వేయడం, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పనులు అప్పట్లో ఆగిపోయాయి. అయితే ప్రస్తుతం కొత్త ఉమ్మడి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనులు వేగం పుంజుకున్నాయి. ఈ నిర్మాణ పనులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు చంద్రబాబు నాయుడు మంత్రి నారాయణ గారికి ఈ సచివాలయానికి సంబంధించిన పనులు కానీ, అమరావతికి సంబంధించిన పనులు కానీ పూర్తి స్థాయిలో అప్పజెప్పేసేసి పనులను కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఆయన అమరావతిలో ఎట్టి పరిస్థితుల్లోనూ వారానికి ఒక రోజు ఖచ్చితంగా తిరుగుతున్నారు. అన్ని నిర్మాణ పనులు కూడా దాదాపు ప్రారంభమైనవి, వేగం పుంజుకున్నాయి. ప్రస్తుతం సచివాలయము సంబంధించినటువంటి నిర్మాణ పనులు ఇప్పుడిప్పుడే మొదలైనవి. ఈ నిర్మాణ పనులు దాదాపు ఈ మూడేళ్లలో పూర్తి చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ప్రస్తుతం ఒక మూడు విభాగాలు, అంటే సచివాలయము, అట్లాగనే సెక్రటేరియట్టు అంటే సెక్రటేరియట్టు, అదేవిధంగా అసెంబ్లీ, ఆ తర్వాత హైకోర్టు భవనాలు, ఈ మూడు ఐకానిక్ టవర్ల రూపంలో తీసుకొచ్చేసేసి ప్రపంచానికే ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడంతో పాటు అమరావతిని ఒక ఐకానిక్ నగరంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆ మేరకు పనులు ఇప్పుడు మొదలు పెడుతుంది. గతంలో పనులు మొదలు పెట్టడము, బేస్మెంట్ లెవెల్లోకి పనులన్నీ రావడము, ఆ తర్వాత ఆ పనులకు సంబంధించి ఈ కొత్త ప్రభుత్వము అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంటే ఆపేయడము, అవన్నీ ఆ గుంటలన్నీ వర్షపు నీటితో నిండిపోయి ఐదేళ్లలో ఆ నీళ్లు నీటి గుంటలుగా మారిపోయినాయి. ప్రస్తుతం ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఈ వర్షపు నీటిని తొలగించే కార్యక్రమాన్ని చేపట్టి ఈ ఆరు నెలల్లో ఈ వర్షపు నీటిని దాదాపు తీసేసింది, పూర్తి కావచ్చింది. వర్షపు నీరు తొలగించారు. ఇప్పుడు కొన్ని ఐరన్స్, తర్వాత సిమెంటు, కాంక్రీటు వర్కులు మొదలవుతున్నాయి. ఈ మూడు ఐకానిక్ టవర్లకు సంబంధించి, సచివాలయానికి సంబంధించి, హైకోర్టుకు సంబంధించి, అట్లాగనే అసెంబ్లీకి సంబంధించి ఈ భవనాల నిర్మాణానికి మూడు కంపెనీలకు ప్రభుత్వం అప్పగించింది. ఎల్ఎన్టీ ఒకటి, తర్వాత పల్లంజీ కంపెనీ ఒకటి, అదేవిధంగా ఎన్సీసీ కంపెనీ ఒకటి. ఈ మూడు కంపెనీలు పనులు మొదలుపెట్టినాయి. మొదలుపెట్టేసేసి నిర్మాణ పనులు సాగిస్తున్నారు. శనివారం సచివాలయం దగ్గర ఈ కంపెనీలకు సంబంధించినటువంటి, అంటే పల్లోంజీ కంపెనీకి సంబంధించినటువంటి ఉన్నత అధికారులు కూడా వచ్చి ఆ సమీక్ష కూడా ఇక్కడ నిర్వహించారు. ఈ పనులన్నింటినీ మేము త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పారు. అయితే వాళ్ళు కొంచెం మన ఛానల్తో మాట్లాడాల్సిందిగా, the federal ఛానల్తో మాట్లాడాల్సిందిగా కోరితే వాళ్ళు చెప్పింది ఒకటే, ఇప్పుడే పనులు మొదలు పెడుతున్నాము, మేము కొంత పనులు జరిగిన తర్వాత ఇదిగో ఈ పని చేశామని చెబితే బాగుంటుంది, అలా కాకుండా పనులు ఇంకా స్పీడ్ అందుకోకుండా చెప్పడం బాగుండదు అని చెప్పేసేసి వాళ్ళు మాట్లాడటానికి నిరాకరించారు. మొత్తం మీద సచివాలయ నిర్మాణ పనులు దాదాపు ఒక దశకు చేరుకున్నాయి. స్టార్టింగ్ అంటే ప్రారంభమైంది. ఈ మూడేళ్లలో ఎట్టి పరిస్థితుల్లోనూ సచివాలయ నిర్మాణము పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఆ లక్ష్యం పూర్తి అయ్యేదనే నమ్మకం కూడా ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న పనులను బట్టి చూస్తే అర్థమవుతుంది. మెటీరియల్ ఎప్పటికప్పుడు వాహనాల ద్వారా దిగుతూ ఉన్నాయి. ఐరన్ అవన్నీ ఇప్పటికే దించారు. ఈ సర్వేలు ఇవన్నీ కూడా దాదాపు పూర్తయ్యాయి. ఇక పనులు ఈ జరగటమే తరువాయి. దాదాపు అంటే ఇది యాభై అంతస్తుల ఎత్తులో ఈ భవనాలు నిర్మించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే అధికారులు, ఎమ్మెల్యేలకు సంబంధించిన క్వార్టర్స్ ఇవన్నీ దాదాపు పూర్తి కావచ్చాయి. అవి కొంచెము ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో ట్వంటీ పర్సెంట్ రంగులు ఇట్లాంటివన్నీ వేస్తే అయిపోతాయి. అయితే ఇప్పుడు సచివాలయ భవన నిర్మాణానికి మాత్రము పునాదుల నుంచి గతంలో పునాదులు వేసినా ఇప్పుడు దీనికి వర్క్కు ఊపందుకుంది. నిర్మాణ పనులు వేగం పుంజుకున్నాయి. ఇక ప్రభుత్వం చెప్తున్న ప్రకారము ఒక మూడేళ్లలో కంప్లీట్ అవుద్దనే నమ్మకం కూడా ఇక్కడ చూసే వాళ్ళలో కనిపిస్తూ ఉంది.